This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. CCL సెక్రటరీగా పదవీ విరమణ పొందుతున్న special grade deputy collector Madhusudan గారిని కలవబోతున్నాము. ఆయన సాధించిన విజయాలు ఏంటో ఆయన మాటల్లో విందాం.
మనకు మొదటి నుంచి అంటే పుట్టుక నుంచి చావు వరకు ఈ మా డిపార్ట్మెంట్ అన్నీ ప్రతి ఒక్కరికి అసలు రెవెన్యూ డిపార్ట్మెంట్తో పనిపడని వాళ్ళంటే ఎవరు ఉండరు. బర్త్ సర్టిఫికేట్ నుంచి డెత్ సర్టిఫికేట్ ఈ విధంగా ఇస్తాం. పిల్లలకు కావాల్సిన క్యాస్ట్ సర్టిఫికేట్స్ కానీ, రెసిడెంట్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఈ విధంగా ఇస్తాం. తర్వాత మెయిన్గా రైతులకు సంబంధించిన పట్టా పాస్బుక్లు వేయడం అనేది అదొక పెద్ద ఇష్యూ. భూమి కొనుగోళ్ళల్లో కానీ, తర్వాత సక్సెషన్లో కానీ ఇవన్నీ కూడా చాలా గొప్ప సేవ చేసే అవకాశం ఇది. నిజంగా చెప్పాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్కు ఉన్న అవకాశం వేరే ఎవ్వరికీ లేదండి. అంటే పబ్లిక్ డైరెక్ట్గా సహాయం చేసి పబ్లిక్లో ఆనందం చూడాలంటే రెవెన్యూ డిపార్ట్మెంటే. ఆ అవకాశం పోలీస్ వాళ్ళకు కూడా ఉంటుంది, కానీ రెవెన్యూకి ఎక్కువ ఉంటుంది. నేనైతే పిల్లల సర్టిఫికేట్స్ మాత్రం చాలా కేర్ తీసుకొని ఇచ్చేది. ఏ పనైనా అంటే మనకు ఒక పర్సన్ ఎక్కువ మన ఆఫీస్ చుట్టూ ఎక్కువ కాలం తిరగకూడదు అనేది చాలా అపతి టైప్ ఆఫ్ వ్యూలో చూసుకొని అతను ప్రాబ్లం ఏందని తెలుసుకొని వాళ్ళకి సాయం చేయడానికి మ్యాక్సిమం ట్రై చేశాం. ఎక్కడ కూడా మన దగ్గర నుంచి వచ్చి ఆఫీస్కి వచ్చి అరే పని కాలేదు, కాని పని మాత్రం కాదు, అయ్యే పని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆగదు, ఆ విధంగా పనిచేశాను. అమ్మ చూసింది, నాన్న చూడలేదు. నాన్న డిగ్రీ ఫైనల్ ఇయర్లో చనిపోయాడు. భువనగిరిలో నేను ఆర్డీఓగా చేస్తున్నప్పుడు అమ్మకు హెల్త్ క్యాన్సర్ రావడంతో చనిపోయింది. అమ్మ పర్ఫెక్ట్గా చూసింది. ఖమ్మం అడిషనల్ కలెక్టర్గా 3.5 ఇయర్స్ చేశాం. మా జ్యూరిడిక్షన్లో ఉండే వర్క్స్ అన్నీ కూడా చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ల్యాండ్ అక్విజిషన్, నేషనల్ హైవే కోసం ల్యాండ్ అక్విజిషన్ అనేది ఇంపార్టెంట్గా చేశాను. ఇటు సూర్యాపేట ఖమ్మం కానీ, ఖమ్మం దేవరకొండ కానీ హండ్రెడ్స్ ఆఫ్ ఎకర్స్ భూసేకరణ చేయడం జరిగింది. తర్వాత ప్రొక్యూర్మెంట్లో కూడా పూర్తిగా ఇన్వాల్వ్మెంట్ అయి చేయడం జరిగింది. అన్ని పనులు ఆ రోజు ప్రభుత్వం ఏదైతే ప్రయారిటీ ఐటమ్స్ అనుకొని ఇచ్చారో అవన్నీ కూడా మేము ఖమ్మం జిల్లా నుంచి ముందు వరుసలో ఉంటూ కంప్లీట్ చేసాం. ఆర్డీఓ భువనగిరిగా ఉన్నప్పుడు కొత్త క్షేత్రం నిర్మించాలనేది అప్పటి ప్రభుత్వ ఉద్దేశాల్లో భాగంగా యాదాద్రి టెంపుల్ కోసం అవన్నీ కూడా 2200 ఎకరాలు టెంపుల్ కోసం సేకరించి ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత యాదగిరిగుట్ట అనేది దాని ప్రాశస్తి పెరిగింది. ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే జనాలు చాలామంది పోతున్నారు. అందులో మన పాత్ర ఉన్నందుకు కొంత గర్వంగానే ఫీల్ అవుతుంది. అడిషనల్ కలెక్టర్ హైదరాబాద్గా మనకు ప్రోటోకాల్ అంటే ప్రెసిడెంట్ని రిసీవ్ చేసుకోవడం, తర్వాత వైస్ ప్రెసిడెంట్ రిసీవ్ చేసుకోవడం, ప్రెసిడెంట్ విజిట్లో మనం 7 డేస్ వారి క్యాంపుకి ఇన్ఛార్జ్గా కలెక్టర్ గారి అవకాశం ఇవ్వడం జరిగింది. రాష్ట్రపతి నిలయంలో అవన్నీ చేయడం జరిగింది.
అక్కడ కూడా మనకు అంటే మిగతా జిల్లాలతో పోలిస్తే కొంత ల్యాండ్కి సంబంధించిన యాక్టివిటీ తక్కువ ఉన్నప్పటికీ చాలా హెక్టిక్ యాక్టివిటీ ఉండేది అక్కడ. అంటే మనకు హైదరాబాద్లో గత అంటే లాస్ట్ ఎలక్షన్లో నేను గ్రీవెన్సెల్ దానికి చేశాను. అంటే మనం ఏదైతే ఎలక్షన్కి సంబంధించిన డబ్బులు ఇన్నోసెంట్స్ కొంతమంది తీసుకొని వెళ్తా ఉంటారు, కానీ అది మోర్ దెన్ 50,000 ఉంటే ఎలక్షన్లో పట్టుబడతాయి. పట్టుబడ్డప్పుడు వాళ్ళందరికీ మనం సీజ్ చేయడం జరుగుతుంది. సీజ్ చేసి మా కమిటీకి ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా మేము దాదాపుగా 1.5 మంత్ సిన్సియర్గా వర్క్ చేసి వాళ్ళందరికీ ఎక్కడ కూడా ఎవరు కూడా ఇబ్బంది కాకుండా 320 కేసులు అనుకుంటారు. 300 కేసెస్ వాళ్ళకి ఎప్పటికప్పుడు మనీ డిస్పాచ్ చేయడం కానీ, ఈవెన్ ఆర్నమెంట్స్ కానీ, తర్వాత ఇలాంటివి అంటే ఏదైతే ఎలక్షన్ పర్పస్లో దొరికినాయో అవన్నీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అందులో మాకు అప్రిషియేషన్ వచ్చింది. అదేవిధంగా మనకు మన గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకారానికి సంబంధించిన అరేంజ్మెంట్స్లో డైరెక్ట్గా పాల్గొనడం, మా కలెక్టర్ గారు ఇచ్చిన అసైన్మెంట్ డయాస్ ఇన్ఛార్జ్ లేకపోతే స్టేజ్ గ్రౌండ్ ఇన్ఛార్జ్గా నన్ను కూడా ఇన్వాల్వ్ చేసి చేయడం జరిగింది. అది కూడా ఒక గొప్ప అనుభూతి. వారి ప్రమాణ స్వీకారాన్ని దగ్గర ఉండి ఆ స్టేజ్లో పార్ట్ అయినందుకు. ఏటూరునాగారం నుంచి ఫస్ట్ టైం హైదరాబాద్ వచ్చింది ఎల్ఎల్బిలో సీట్ వచ్చినాకనే. అంటే ఎట్ that దాదాపుగా నాకు అప్పటికి 23 ఇయర్స్ పైన ఉంటాయి. అప్పటి వరకు హైదరాబాద్ అంటే కూడా నాకు తెలియదు. ఫస్ట్ టైం హైదరాబాద్ సీట్ వచ్చినాకనే వచ్చాను నేను. సీట్ అంతవరకు హైదరాబాద్ అని తెలియదు. అదొక గొప్ప అనుభూతి లేండి మనకు. హైదరాబాద్ అనేది అప్పట్లో, ఇప్పుడు మనకు కామన్ యాక్సెస్ వచ్చింది కానీ హైదరాబాద్ రావడం అనేది చాలా కష్టంతో కూడిన పని మా టైంలో. హైదరాబాద్ నుంచి ఏటూరునాగారం 250 కిలోమీటర్స్. ఏటూరునాగారం ఊరు అసలు ఎంత గొప్ప ప్లేస్ అంటే అలాంటి వనరులు ఉన్న ప్లేస్ మనకు కొన్ని ఉంటాయేమో, కానీ అంత మంచి ప్లేస్ అయితే లేదు. అంటే మనకు ఏజెన్సీలో ఉండడం అంటే చుట్టూ రిజర్వ్ ఫారెస్ట్ మా ఊరికి, ఒకవైపు వాగు ఉంటుంది, జంపన్న వాగు అంటారు కదా, ఆ జంపన్న వాగే మా ఊరి దగ్గరకు వచ్చినాక దయ్యాల వాగు అంటారు అక్కడ. అది చాలా అసలు మా చైల్డ్హుడ్ అంతా వాగులోనే గడిచేది. ఒకవైపు గోదావరి ఉంటుంది, అంతే. మేము గోదావరిలోనే ఉండేది, వాగులో అయినా ఉండేది, ఆ విధంగా ఉంటుంది. అంటే మనకు మా వాగు ఎంత గొప్పదంటే అంటే పబ్లిక్ లైఫ్లో అన్ని వృత్తుల వరకు దాంతోనే జీవ అనుబంధం. అవును, ఇప్పుడు చాకలి వాళ్ళు ఉంటారనుకోండి, వాళ్ళ బట్టలు అక్కడే ఉతుకుతారు. చనిపోయిన వాళ్ళు ఉంటారనుకోండి, అడవిలో కాల్చడం లేకపోతే పూడ్చడం జరుగుతుంది. మళ్ళీ అక్కడ స్నానాలు చేయడం అనేది ఒక గొప్ప, అంటే మిగతా ఎక్కడ ఉండదు. వాగు పారే వాగు అనేది ఎక్కడ నేను చూసినంత వరకు కనపడలే నాకు. ఎవరో బోరు బావుల దగ్గర, చెరువుల దగ్గర వెళ్తారు, కానీ మాది ఫ్లోయింగ్ వాటర్, అందులో స్నానాలు చేసి రావడం, కర్మలు చేయడం కూడా ఒక మంచి ప్లేస్ అది. యువతకి ఇచ్చే సందేశం అంటే ఒకటి కష్టపడాలి, ఒకటి మెయిన్గా కష్టపడాలి, ఎట్టి పరిస్థితుల్లో నిరాశ చెందకుండా కష్టపడాలి. మనకు ఏది కూడా ఊరికే రాదు. ఏదైనా అచీవ్ చేయాలంటే మాత్రం తప్పకుండా కష్టపడాలనే చెప్తాను. కష్టంతోనే మనం ఏదైనా సాధించగలం. అంటే ఫస్ట్ ఒక ఐడియల్ అయితే ఉండాలి, మనం ఇది సాధించాలనేది ఒక గోల్ అయితే ఉండాలి. గోల్ పెట్టుకోవడం సరిపోదు, దానికోసం మనం ఆ గోల్ అచీవ్ చేయడం కోసం ఏ విధంగా కష్టపడతాం అనేది చాలా ఇంపార్టెంట్. సివిల్స్లో కానీ గ్రూప్స్లో కానీ యాక్చువల్గా నేను వచ్చిన బ్యాక్గ్రౌండ్ సరిపోలే. యాక్చువల్గా సివిల్స్ రాయడానికి సరిపోలేదు. అప్పటి వరకు మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే తెలియదు, జీకే అంటే తెలియదు, సబ్జెక్ట్స్ తెలియవు, ఏం తెలియవు. నేను ఆ ప్రిపరేషన్ టైం నాకు సరిపోలే యాక్చువల్గా. అప్పటికే అప్పుడు 26 ఇయర్సే, 26 ఇయర్స్కి అటెంప్ట్స్ కూడా చాలా తక్కువ ఉండేది. యూనివర్సిటీకి వచ్చేసరికి మాకు అటెంప్ట్సే లేవు, 2 అటెంప్ట్స్ ఉండేవి. అందులో మనం కొంత గెటాన్ కాగలిగాం. సివిల్స్ ఓన్లీ మెయిన్స్ ఒకటేసారి రాశాను, గ్రూప్ 1 మాత్రం 3 టైమ్స్ రాశాను, రాలేదు. ఏటూరునాగారం నుంచి రావడం అంటే అప్పటికి 23 ఇయర్స్లో ఉస్మానియా యూనివర్సిటీకి రావడం, పీజీ చేసిన తర్వాత ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఈ విధంగా ఉంటాయి అనే విషయం కూడా తెలియదు. అక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మనము అప్పటికే ఉస్మానియా యూనివర్సిటీలో ఉండి భీష్మ పితామహుల లాంటి వాళ్ళు అప్పుడు రాసి రాసి ఉన్న వాళ్ళతోనే కాంపిటీషన్లో పాల్గొనాలి. దానికి టైం కేటాయించి పూర్తి స్థాయిలో చదివి కష్టపడి ఆ విధంగా సక్సెస్ కాగలి. కొంచెం ఎగ్జైట్మెంట్గానే ఉంది. లాస్ట్ డే 29 ఇయర్స్ ఒక సర్వీస్ చేసి ఒక తృప్తి మాత్రం ఉంది. నేను తహసీల్దార్ క్యాడర్లో చేశాను, చాలా బాగా అనిపించింది. ఆర్డీఓ క్యాడర్లో చేశాము, అడిషనల్ కలెక్టర్లో కూడా. ముఖ్యంగా నేను చేసిన కలెక్టర్స్ అసలు జెమ్స్ అందరు కూడా, ఏ ఒక్కరిని కాదు, right from Naveen Mittal sir first post మా కలెక్టర్ నుంచి మొదలుకొని ఈరోజు మళ్ళీ ఇక్కడ నవీన్ మిట్టల్ సార్ అయిన వరకు అందరు కలెక్టర్స్, ఆదిత్యనాథ్ దాస్ సార్ కానీ, ప్రభాకర్ రెడ్డి సార్ కానీ, తర్వాత Janardhan Reddy, Damayanti, Karuna madam, Rahul Bojja sir, Shivashankar sir, తర్వాత నల్గొండలో చేస్తున్నప్పుడు సత్యనారాయణ రెడ్డి సార్, అదేవిధంగా నేను లాస్ట్ ఖమ్మంలో చేస్తున్నప్పుడు గౌతమ్ సార్, చివరిగా అనుదీప్ సార్, అందరు కూడా ఒక మంచి స్పిరిట్ ఉన్న వాళ్ళు, మంచి సమాజానికి మంచి చేయాలి, పబ్లిక్ మంచి చేయాలని ఒక సేవా దృక్పథం ఉన్న వాళ్ళే. వాళ్ళ నుంచి చాలా నేర్చుకున్నాను. వాళ్ళ ఇన్స్పిరేషన్తో నేను చాలా పనులు చేశాను పబ్లిక్కి.